Kakinada డ్వాక్రా వివోఏల సమస్యల పరిష్కారాన్ని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో సోమవారం ఉదయం Kakinada డి ఆర్ డి ఏ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు ఆల్ ఇండియా ఉపాధ్యక్షురాలు జి బేబీరాణి డ్వాక్రా మహిళలకు మద్దతుగా మాట్లాడారు. వివోఏలు ఎదుర్కొంటున్న జీతం ఆలస్యం, గుర్తింపు లోపం, పనిభారం, భద్రత వంటి సమస్యలను యూనియన్ నాయకులు జోరుగా ప్రస్తావించారు. ఈ సమస్యల పరిష్కారానికి సంబంధిత పీడీ, ప్రాజెక్ట్ డైరెక్టర్ వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ప్రమాదవశాత్తు సమస్యలపై పట్టించుకోకపోతే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. జిల్లా కలెక్టర్ దృష్టికి ఈ సమస్యలను తీసుకెళ్లడానికి తాము వెనుకాడగేయమని, అవసరమైతే ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తామని వారు స్పష్టం చేశారు. ధర్నాలో డ్వాక్రా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని తమ ఆక్రోశాన్ని వ్యక్తం చేశారు. మాకు న్యాయం కావాలి, వివోఏల సమస్యలు పరిష్కరించాలి అంటూ నినాదాలు చేశారు. అధికారులు త్వరితగతిన స్పందించిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఈరోజు డిఆర్డిఏ కార్యాలయం ముందు వివోఏలు జిల్లా వ్యాప్తంగా, కాకినాడ జిల్లా వ్యాప్తంగా వచ్చి అక్కడ ఆందోళన చేశారు. పీడీ, డిఆర్డిఏ పీడీ శ్రీనివాస్ వైఖరి బాగోలేదు, అధికారుల వైఖరి బాగోలేదు. వివోఏల్ని చిన్న చూపు చూస్తున్నారు. వాళ్ళ ఆత్మాభిమానం, గౌరవం దెబ్బతినేటట్టుగా వాళ్ళ వ్యవహారం ఉంది. జీతాలు చాలా తక్కువ జీతాలతో వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటే ఆ జీతం కూడా ప్రతి నెల రెగ్యులర్గా రావట్లేదు. మాటలు అని చెప్పి, ఉల్లాస్ అని చెప్పి, అలాగే సోలార్ అని చెప్పి, విత్తనాలు అని చెప్పి రకరకాల పన్నులు అప్పచెప్పి ఇబ్బందులకి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదయం రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కానీ వస్తే ఈవేళ రిప్రజెంటేషన్ తీసుకోకుండా నాలుగు గంటలకు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడు ఆయన. అందుకోసమనే ఈవేళ ఈ ట్రాఫిక్ జామ్ చేయడం అనేది జరిగింది. ఈ రోడ్డు మీద కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎట్టకేలకి ఇప్పుడు బయటకు వచ్చి వినతి పత్రం తీసుకున్నారు. ఆ వినతి పత్రం తీసుకునేటప్పుడు కూడా నేను గ్రూప్ వన్ ఆఫీసర్లే అని అంటున్నాడు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఇతను ఒక్కడే కాదు గ్రూప్ వన్ ఆఫీసర్లు, మహిళల్లో కూడా గ్రూప్ వన్ ఆఫీసర్లు ఉన్నారు. అంత ఓవరాక్షన్ వద్దని మాత్రం పీడీ గారు చెప్తున్నాం. అతని వైఖరి మారకపోతే, అలాగే ఈ వేళ వివోఏలు ఇక్కడ ఆందోళన చేశారని చెప్పి ఎవరినైనా సరే వేధింపులు గురి చేస్తే మాత్రం ఆయన ఇంటిని ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం.